రైట్, breaking news చూస్తున్నాం. విజిలెన్స్ కు చిక్కిన భారీ అవినీతి తిమింగలం. ఇంట్లో భారీగా ఎక్కడ చూసినా నోట్ల కట్టలు. odisa గ్రామీణాభివృద్ధి శాఖ చీఫ్ ఇంజనీర్ బైకుంఠనాథ్ సారంగి నివాసంలో విజిలెన్స్ సోదాలు నిర్వహించారు. అంగుల్ భువనేశ్వర్ పీపీలోని ఏడు ప్రదేశాల్లో ఏకకాలంలో దాడులు చేసినట్లుగా తెలుస్తుంది. ఇక రెండు కోట్లకు పైగా నగదు స్వాధీనం చేసుకున్నారు. విజిలెన్స్ అధికారులు వస్తున్నట్లు తెలుసుకుని బైకుంఠనాథ్ కిటికీలోంచి నోట్ల కట్టలను బయటకు విసిరేసినట్లుగా సమాచారం. ఆదాయానికి మించి ఆస్తుల కేసులో బైకుంఠనాథ్ ను అదుపులోకి తీసుకుని విజిలెన్స్ అధికారులు విచారిస్తున్నట్లుగా సమాచారం. రైట్, breaking news చూస్తున్నాం. విజిలెన్స్ కు చిక్కిన భారీ అవినీతి తిమింగలం. ఇంట్లో భారీగా ఎక్కడ చూసినా నోట్ల కట్టలు. odisa గ్రామీణాభివృద్ధి శాఖ చీఫ్ ఇంజనీర్ బైకుంఠనాథ్ సారంగి నివాసంలో విజిలెన్స్ సోదాలు నిర్వహించారు. అంగుల్ భువనేశ్వర్ పీపీలోని ఏడు ప్రదేశాల్లో ఏకకాలంలో దాడులు చేసినట్లుగా తెలుస్తుంది. ఇక రెండు కోట్లకు పైగా నగదు స్వాధీనం చేసుకున్నారు. విజిలెన్స్ అధికారులు వస్తున్నట్లు తెలుసుకుని బైకుంఠనాథ్ కిటికీలోంచి నోట్ల కట్టలను బయటకు విసిరేసినట్లుగా సమాచారం. ఆదాయానికి మించి ఆస్తుల కేసులో బైకుంఠనాథ్ ను అదుపులోకి తీసుకుని విజిలెన్స్ అధికారులు విచారిస్తున్నట్లుగా సమాచారం. రైట్, breaking news చూస్తున్నాం. విజిలెన్స్ కు చిక్కిన భారీ అవినీతి తిమింగలం. ఇంట్లో భారీగా ఎక్కడ చూసినా నోట్ల కట్టలు. odisa గ్రామీణాభివృద్ధి శాఖ చీఫ్ ఇంజనీర్ బైకుంఠనాథ్ సారంగి నివాసంలో విజిలెన్స్ సోదాలు నిర్వహించారు. అంగుల్ భువనేశ్వర్ పీపీలోని ఏడు ప్రదేశాల్లో ఏకకాలంలో దాడులు చేసినట్లుగా తెలుస్తుంది. ఇక రెండు కోట్లకు పైగా నగదు స్వాధీనం చేసుకున్నారు. విజిలెన్స్ అధికారులు వస్తున్నట్లు తెలుసుకుని బైకుంఠనాథ్ కిటికీలోంచి నోట్ల కట్టలను బయటకు విసిరేసినట్లుగా సమాచారం. ఆదాయానికి మించి ఆస్తుల కేసులో బైకుంఠనాథ్ ను అదుపులోకి తీసుకుని విజిలెన్స్ అధికారులు విచారిస్తున్నట్లుగా సమాచారం.